కిటికీ తలుపులు కొట్టుకొని చూసింది. గాజిక్కే తగిలింది.
అన్నయ్య, నా గతి చూడు అన్నయ్య.
ఆ చెల్లెలా, నీ ఎవరు నీకు అపకారం తలపెట్టిన వారు?
ఆ రామలక్ష్మణులు ఆ రామలక్ష్మణులంట నేను వనమున పోతుంటే ఆ రాముడట నన్ను పెళ్ళాడమని నాకు ఈ గతి చేశాను, నా ముక్కు చెవులు కోసానన్నా. అన్నారో నాదు గతి కన్నులార చూడుమనా,
అన్నారో నాదుగతి కన్నులార చూడుమనా,
అన్నారో నాదు గతి కన్నులార చూడుమనా,
అన్నారో నాదుగతి కన్నులార చూడుమనా,
కన్నులార చూడుమనా, పన్నెత్తి పలుకుమనా.
కన్నులార చూడుమనా, పన్నెత్తి పలుకుమనా.
అయోధ్య రాజులట దశరథ కుమారులట,
అయోధ్యరాజులట దశరథ కుమారులట,
భూదేవి అల్లుడట బహుబుద్ధిమంతుడట,
భూదేవి బహుబుద్ధిమంతుడట,
ఏ చెల్లెలా, వారెవరు?
ఆ భూదేవి అల్లుడట.
భూదేవి అల్లుడట.
అన్నారు నాదు గతి కన్నులార చూడుమనా.
అన్నారో నాదుగతి కన్నులార చూడుమనా,
భరత భరత వారన్న దమ్ములట
వైకుంఠవాసులట, వారన్నదమ్ములట వైకుంఠవాసులట,
వారన్న దమ్ములట వైకుంఠ వాసులట,
వారన్నదమ్ములట వైకుంఠవాసులట,
అర్కవంశరాజులట తన పేరు రాముడట.
అర్కావంశాదులట అతని పేరు రాముడట.
నా ముక్కు చెవులు కోసి నన్ని గతి చేసేరన్నా.
ఏ చెల్లెలా,
చెవులు కోసి నన్నే గతి చేసిరట,
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలదే.
అతని ఇల్లాలు సీతాతి శృంగారము గలది.
ఆ శ్రీని వర్ణింప ఎవరి తరము కాదన్నా.
ఆ స్త్రీని వర్ణింప ఎవరి తరము కాదయ్యా.
ముక్కంటి తనయులో చక్కని చంద్రుని బోలు,
ముక్కంటి తనయులలో చక్కని చంద్రుని బోలు,
నిక్కముగా పోయి నీవు చక్కంగా దేవన్నా.
నిక్కముగా పోయి నీవు చక్కగా లేవన్నా.
గంగావరవాసులట గౌరము చేయున్నరట,
గంగావరవాసులట గర్వము చేయున్నరట,
గంగావరవాసులట గౌరము చేయున్నరట.
గంగావరవాసులట గర్వము చేయున్నరట.
కనకారథమున పోయి గని సీతను దేవన్నా.
కనకారథమున పోయి గని సీతను లేవన్నా.
అన్నారు నాదు గతి
చెల్లెలా, నీకు ఈ దుస్థితి తెచ్చినా ఎవరు?
మన్నా
అన్నారో నాదుగతి కన్నులార చూడమన్నా,
కన్నులార చూడుమన్నా పన్నెత్తి పలుకుమన్నా.
కన్నులార చూడమన్నా, పన్నెత్తి పలుకమన్నా.
అన్నయ్య అన్నయ్య, నన్ను ఎంత గతి చేశారు చూడన్నయ్య, ఎంత గతి చేశారు అన్నయ్య.
చెల్లెలా, నిన్ను ఇలా పరాభవించిన వారు ఎవరు? ఇప్పుడే తెలుపు క్షణములో పోయి వారిని పట్టి తెచ్చేదను.
రామచంద్రుడు అంట
ఎవరో నర పిశాచులు ఎక్కడనున్నారు, ఎందున దాగున్నారు?
పంచవటి తీరంలో
ఇప్పుడే పోయి క్షణములో పట్టి తెచ్చేదను వారిని.
అన్నయ్య, పంచవటి తీరంలో ఉన్నారన్నయ్య. సీతాదేవి చాలా అందముగా ఉన్నదన్నయ్య. ఆ సీతాదేవిని మన లంకకు తెచ్చి సీతాదేవి నీకే తోడు కదా అన్నయ్య.
అలాగే చెల్లెల, ఇప్పుడే పోయి నిన్ను పరాభవించిన వారి సీతను పట్టి తెచ్చేదను క్షణములో పోయి.
అలాగే
చూడు నా ప్రజ్ఞనేడు బెగడంతకనిప్పుడే పోయి ముండకను బెగడందకనిప్పుడే పోయి చిందర బందర చెండలు చెండాడి వచ్చేదను. ఎందునన్నారో తెలుపవేవో చెల్లేలా, ఏల దిక్కు పరిభవించిరేవో చెల్లేలా, ఎందునన్నారో తెలుపవేవో చెల్లేలా.
అన్నయ్య, ఆ పంచవటి
ఏ చెల్లెలా, ఆ నర పిశాచులు నీ ముక్కు చెవులు కోసి కురుపులు చేసిన వారు ఎక్కడున్నారో ఇప్పుడే తెలుపు. ఈ క్షణములో పోయి పట్టి తెచ్చదను. చూడు నా ప్రాజ్ఞలేడు.
అన్నయ్య, ఆ పంచవటి తీరంలో పర్ణశాల గావించి ఉన్నారు. ఆ సీతాదేవి తీసుకొచ్చి ఆ లంకకు తీసుకురమ్మ అన్నయ్య.
ఇప్పుడే నేనే గద చూడు ఓ చెల్లేలా, ఆపనతిని తెచ్చద చూడు ఓ చెల్లేలా, తప్పకుండా మధుర బాధ గౌరాంగుని దలిచి మదిలో,
తప్పకుండా మధుర బాధ
తప్పకుండా మధుర బాధ గౌరాంగుని దలిచి మదిలో
తప్పకుండా మధుర బాధ
ఓ చెల్లేలా, ఆపనతిని తెచ్చద చూడు ఓ చెల్లేలా, ఆపనతిని తెచ్చద చూడు ఓ చెల్లేలా. ఏ చెల్లెలా, ఇప్పుడే పోయి ఆ రాముని సత్యకు సీతను క్షణములో పట్టి తెచ్చదను.
అలాగే అన్నయ్య.
శీఘ్రం వెళ్ళి అలాగే అన్నయ్య, శీఘ్రం వెళ్ళి ఆ సీతను తీసుకురాము అన్నయ్య.
నువ్వు అన్న ప్రకారముగానే పోయి. తప్పకుండా చెల్లెలా.
వెళ్ళదని అన్నయ్య.
ఓ చెల్లె పోయా సోవియట్ కాడ ఆర్మీ అయిపో.
పోయిరామ్మ చెల్లెలా.
నాదా ప్రాణేశ్వర, నీ చెల్లెలు మాటలు నమ్మకూడదు ప్రాణేశ్వర, నా మాట విను. వలదయ్యా వలదయ్యా వలదయ్యో ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యా వలదయ్యా వలదయ్యో ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
నలినాక్షుని భార్య సీత నిజటకు దేవలదయ్యా,
నటనాథుని వారసీతనమునే వరుదయ్యా,
నలినాక్షుని భార్య సీత వలదయ్యా,
నాకు చెప్పాను నేను.
నటనాథుని భార్య సీతనమునే వలదయ్యా,
వలదయ్యా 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 ప్రాణేశ,
వలదయ్యో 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 ప్రాణేశ,
వలదయ్యో ప్రాణేశ.
వలదయ్యో ప్రాణేశ.
ఆ ప్రాణేశ్వర, ఆ నళినాక్షుని భార్య సీతాదేవిని మన లంకాపురం తీసుకురావడం అంత మంచిది కాదు ప్రాణేశ్వర, నా మాట వినుము కదా ప్రాణేశ్వర.
ఏ సఖి మండోదరి, వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు.
వలదని నీవు పలుమారు పలికేవు,
వలదు వలదని నీవు పలుమార్లు పలికేవు.
వలదు వలదని నీవు పలుమారు పలికేవు,
పలుడగు ఆరాఘవుని పనతినిటు తెచ్చెదను.
ఆరాధముని పనతిని తెచ్చదా,
బలుడగు ఆరాఘవుని పనతినిటకు తెచ్చెదను.
ఆరాధముని పనతిని తెచ్చదా,
వలదు వలదని నాతో పలుమార్లు పలికేవు.
వలదు వలదని నాతో పలుమారు పలికేవు.
ఏ మండోదరి, వలదని నాకు అడ్డు రాకుము. ఏ సఖి మండోదరి, ఏమంటివి ఏమంటివి?
ప్రాణేశ్వర,
విష్ణు ఈశ్వర బ్రహ్మ సుర 33 కోట్ల దేవతలు, సురులు, మునులు, వేడ గంధర్వులు, కిన్నెర కింపురుషులు నా పేరు వింటేనే చతుర్దశ భువన మండలములు గడ గడ వణుకుచున్నవి. నేను శివ తపస్సు బట్టి నా పేగులను గిలగావించి ఆ శివశంకరుని వద్ద ఆత్మలింగమును అమృత భాండమునే మడిసిన వాడను. అదిగాక 264 యుగములు మరణము లేకుండా వరములనే మడిసిన వాడను.
సఖీ మండోదరి, హేమగిరిని వెండి కొండను కొన్న గొడవలు లేకున సఖీ మండోదరి మళ్ళీ పలికినచో నీ నాలుకను రెండుగా చీల్చెదను.
ప్రాణేశ్వర, ఆ ప్రాణేశ్వర,
ఓయ్యా, అది ఆడోళ్ళు చెప్తే మనం వింటామానే?
ఆ ప్రాణేశ్వర,
ఆడోళ్ళు చెప్తే మనం విన్నాక మనం ఎట్లా మొగళ్ళం?
బెడలు కొమ్ము అంతఃపురములకు ఇచ్చటనుండక.
బాబా అద్దని చెప్పు, ముండే కొడుకు అద్దని చెప్పు, ఆ ముండే కొడుకు అద్దని చెప్పు బాబా.
ఆ ప్రాణేశ్వర,
అయినా మనం ఆడోళ్ళు చెప్తుంటామానే? అవ్వ అద్దని చెప్పు.
ఆ ప్రాణేశ్వర, ఆ పనతిని తెచ్చి అతి దుఃఖ పడదావో,
ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు.
ఆ పనతిని తెచ్చి అతి దుఃఖ పడదావో,
ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు.
గతి ఏమో తెలియదు దానవు నీ కర్మంబు,
గతి ఏమో తెలియదు కానవు నీ కర్మంబు.
గతి ఏమో తెలియదు దానవు నీ కర్మంబు,
గతి ఏమో తెలియవు కానవు నీ కర్మంబు.
ఆ పనతిని తెచ్చి అతి దుఃఖ పడదావు,
ఆ పనతిని తెచ్చియు అతి దుఃఖ పడదావు.
అతి దుఃఖ పడదావు.
అతి దుఃఖ పడదావు.
ఏ సఖీ మండోదరి,
ఆ ప్రాణేశ్వర, శ్రీమన్నారాయణమూర్తి శ్రీరామచంద్ర భార్య సీతాదేవిని మన లంకాపురికి తీసుకొచ్చినచో మీరు అతి దుఃఖముల పాలాగుదురు ప్రాణేశ్వర.
అడ్డము వాక్కులు వద్దని పలికేవు,
వాక్కులు వద్దని పలికేవు.
రద్ది చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి,
రద్దు చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి.
రద్ది చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి,
రద్ది చేయకు సుమ్మి వద్దు చీక పొమ్మి.
అడ్డము వాక్కులు వద్దని పలికేవు,
అడ్డము వాక్కులు వద్దని పలికేవు.
వద్దని పలికేవు,
వద్దని పలికేవు.
వద్దని పలికేవు.
వద్దని పలికేవు.
ఏ సఖీ మండోదరి,
ప్రాణేశ్వర,
వద్దు వద్దని నీవు అడ్డు తిరిగి మాకు తిరిగి చెప్పకుము. బెడలి కొమ్ము ఇచ్చటనుండక అంతఃపురములకు బెడలి కొమ్ము.
ఈ ఆడోళ్ళు చెప్తే మనం వింటామానే? ఆడోళ్ళు చెప్తే అవ్వ అద్దా చెప్పు ముండే కొడుకు.
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన.
స్థిరమైన కల్పగురి పురమందు వెలసిన,
స్థిరమైన కల్పగురి పురమందు
హరి భక్త కృష్ణనే తరగుణ ఏలుమయ.
కృష్ణార్జుని సరగుణ
స్థిరమైన కల్పగుడి పురమందు వెలసిన.
కల్పగుడి పురమందు వెలసిన.
ప్రాణేశ్వర, నువ్వు ఎన్ని చెప్పినా కానీ అట్టి కార్యమునకు పోవాలను ప్రాణేశ్వర.
సఖీ మండోదరి, మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతుంటివి. 164 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
64 యుగములున్నది పరమాయువు నాకు.
164 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
164 యుగములయున్నది పరమాయువు నాకు.
ఇన్నాళ్ళను విన్నవించలేదెన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళాయను విన్నవించలేదెన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళను విన్నవించలేదెన్నడు భయమేమిక నాకు.
ఇన్నాళ్ళాయను విన్నవించలేదెన్నడు భయమేమిక నాకు.
ఎన్నడు భయమేమిక నాకు.
ఎన్నడు భయమేమిక నాకు.
164 యుగములు ఉన్నది పరమాయువు నాకు.
164 యుగములయున్నది పరమాయువు నాకు.
ఉన్నది పరమాయువు నాకు.
ఉన్నది పరమాయువు నాకు.
ఏ సఖీ మండోదరి, 164 యుగముల ఆయువున పొందినవాడను, నాకిక భయము లేదు.
ప్రాణేశ్వర,
నన్ను ఎవరు చేయగలరు? 33 కోట్ల దేవతలనే పాదాభివందనము చేయించుకున్న వీరాది వీరుడను.
ఆ ప్రాణేశ్వర, ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న ఫలం ఎన్నటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
జగునిడినంతకమే నవి గోవులు తోలులు పొదగులంతలగాదా.
గోపులు పొదుగులంతంతైగా,
గోపులు పొదగులంతలగాదా.
గోపులు పొదుగులంతంతైగా.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఉన్న ఫలం ఏమిటికో సత్యం ఎన్నటికైనను చెడిపోదు.
ఆ ప్రాణేశ్వర, నీకు 124 యుగముల ఆయుస్సున్నదని విర్రవీగుతున్నావు కదా.
సఖీ మండోదరి,
నువ్వు ఎంత విర్రవీగినా కూడా చివరకు సత్యమే గెలుస్తుంది ప్రాణేశ్వర. నా మాట వినుము కదా.
సరే మండోదరిని అటునే పోయి వచ్చాను, వెడలి పొమ్ము.
చెప్పు
రూపములు చూయించి వారిని మాయ చేసి వేరువేరుగా
అయ్యా రావణ ప్రభు, నేను పోజాలను అక్కడికి.
పోయిరాం. నువ్వు పోకుండినచో నా గదం దళము చేయి, దళము చేయి.
అయినా అయినా పోయినా దత్త పోకపోయినా దత్త, ఈ పాపాత్ముని చేతుల చచ్చే వాళ్ళు ఆ పుణ్యాత్ముని చేతుల చచ్చిపోయినా నాకు స్వర్గలోకం దొరుకును కదా, అలాగే పోయి వస్తా.
పోయిరాం.
అప్పుడు మానుషుడు మాయలేడు అవతారం ఎత్తుకొని పోతాను. ఒకసారి చప్పట్లు కొట్టుని మాయలేడు వస్తాను, అవతారం ఎత్తుకున్నారా?
ఓం శివ శంకర పాప భయంకర,
పాప భయంకర.
ఓం శివ శంకర పాప భయంకర, పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురావే శంభో,
పాలన చేయుమురాయే శంభో,
పాలన చేయుమురావే శంభో.
పాలన చేయుమురాయే శంభో.
నువ్వేనా మాయలేడి?
అవును, నేనే మాయలేడిని.
అబ్బా, ఇది పోతులేడి మంచిగానే ఉన్నది.
అవును,
ఇక్కడ ఉన్న వాళ్ళకి మనిషికో కుప్ప పాలు పడతట్టే ఉన్నది.
రెండేళ్ళు పడతాయి.
అర్థాలు మనిషికో కిలో అంటే పడుతుంది. ఎవరు పంపురు ఇంటికి. అవో ఇప్పుడే పోగల ముంచేస్తారు అట్లా మరి పెద్దవాళ్ళు ముగ్గురు.
నేను నా మాయలేడి అవతారం ఎత్తి పంచవటి తీరమునకు వెళ్ళాను. అక్కడ సీతారామచంద్రులు ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి నా మాయలు చూపెదాను.
ఓ వారి ముందు ఆడతావు.
మాయలేడినై మైమలు చూపెదా, మాయలేడినై మైమలు చూపెదా, నయముగ రాముల నాతి కడకు బల్, నయముగ రాముల నాతి కడకు బల్, రాములు వాగతరణముగ పోయెదా, రాముల వారికి నా మైమలు చూపెదా, మాయలేడినై మైమలు చూపెదా, మాయలేడినై మైమలు చూపెదా, నరును వెలసిన కల్పపురములో హరిని దలుచుతూ ఆనందముగా, హరిని దలుచుతూ ఆనందముగా, హరిని దలుచుతూ ఆనందముగా, మాయలేడినై మైమలు చూపెదా, మాయలేడినై మైమలు చూపెదా.
ప్రాణేశ్వర, ఆ లేడీ ఎంత అందంగా ఉన్నదో చూశారా?
ఆహా, చాలా బాగున్నది.
చూడుము నాదా ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా,
ఆ సొగసగు బంగారు లేడి కావలె నాదా,
ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా. వేడుకొందు దానిని తగు విడువక తెమ్మిక నాదా. వేడుకొందు దానిని తగు విడువక తెమ్మిక నాదా. కడు మోనముతోన దాని పాడు పొందు స్వామి చూడుము నాదా. ఆ సొగసగు బంగారు లేడి కావలెనాదా. ప్రాణేశ్వర, ఆ లేడీ ఎంత అందంగా ఉన్నదో చూశారా? ఆ లేడీని తీసుకొచ్చి నాకు ఇవ్వము.
ఎందుకు సీత ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత? ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత? ఇందువదన రక్కసులు ఇలను కామరూపులైరి. ఇలను కామరూపులైరి. మందమతులు నిన్న ఎదురు నా మాట వినురు యాట ఎందుకు సీత? ఆ మాయలేడి జాడలు మనకెందుకే వనిత?
కావాలన్నారా
సఖీ సీత, ఈ వనాంతరంలో ఎందరో మాయవాదులు ఎన్నో రూపాలతోటి తిరుగుతుందరు.
ప్రాణేశ్వర?
అయినా ఆ లేడి మనకెందుకు సీత?
వద్దిటు బలుక భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుక భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుక. బుద్ధి తీర్చకిట్లు కాని పోని మాటలేల చెప్పి, బుద్ధి తీర్చ పొద్దు పొద్దున లేచి రద్ది చేయుచుంటి మేము, వద్దిటు బలుక. భూవల్లభ నా మాట వినుము, వద్దిటు బలుక. ప్రాణేశ్వర, భార్య కోరికను భర్త తీర్చనుచో ఇంకెవరు తీరుస్తారు?
సఖీ సీతాదేవి,
ఆ లేడీని తీసుకొచ్చి నాకు ఇవ్వము, దానితో నేను ఆటలాడుకుందును కదా.
సఖీ, నువ్వెంత చెప్పినా వినకుండా కదా దిగులు ఏలనే ఓ మగువర నీ కోర్కె తీర్చు దిగులు ఏలనే,
ఓ మగువరని కోర్కె తీర్చు దిగులు ఏలనే,
ఓ మగువర నీ కోర్కె తీర్చు దిగులు ఏలనే.
ఓ మగువరని కోర్కె తీర్చు దిగులు ఏలనే.
ఒకడంపు కల్పగురి నగరమందు నివసించిన,
ఒకటంబవు కల్పగురి నగరమందు నివసించిన,
ఆ నగరమందు నివసించిన
నగరమందు నివసించిన
భగవంతుని కృప కలిగిత బంగారు లేడి తెత్తు,
దిగులు ఏలనే, ఓ మగువరని కోర్కె తీర్చు దిగులు ఏలనే,
ఓ మగువర నీ కోర్కె తీర్చు దిగులు ఏలనే.
ఓ మగువరని కోర్కె తీర్చు దిగులు ఏలనే.
సఖీ సీత, ఇప్పుడే నీవన్నట్టులనే ఆ లేడీని కొని తెచ్చేదను.
అలాగే ప్రాణేశ్వర.
సహోదర లక్ష్మణ, సహోదర లక్ష్మణ, నా ధనుర్బాణములు తెమ్ము.
అన్నయ్య రామచంద్రమూర్తి, నేను ఒకటి తెలుపదే వినుము.
సహోదరా, అలాగే.
అన్నా ఇది మాయ మృగమని దోచను నాకు జోడ,
అన్నా ఇది మాయ మృగమని దోచను నాకు చూడ,
అన్నా ఇది మాయ మృగమని దోచను నాకు జోడ,
అన్నా ఇది మాయ మృగమని దోచను నాకు చూడ.
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిదియో గాని,
ఎన్నడు వినియుండలేదు ఏమి చిత్రమిదియో కాని,
ఎన్నడు విని ఉండలేదు ఏమి చిత్రమిదియో గాని,
ఎన్నడు వినియుండలేదు ఏమి చిత్రమిదియో కాని.
కామరూపులై దైతులు కాననముల తిరుగుచుండు,
కామరూపులై దైత్యులు కాననమున తిరుగుచుండు,
కామరూపులై దైతులు కాననముల తిరుగుచుండు,
కామరూపులై దైత్యులు కాననమున తిరుగుచుండు.
ఏమో ఎవరడగలరు ఏమి హాని వచ్చునక,
ఏమో ఎవరనగలరు ఏమి రాని వచ్చునుగా,
ఏమో ఎవరడగలరు ఏమి హాని వచ్చునక,
ఏమో ఎవరనుపగలరు ఏమి హాని వచ్చునుగా.
వలదు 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 రామ వదిన మాట వినబోకు,
వలదు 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 రామ వదిన మాట వినబోకు,
వలదు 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 రామ వదిన మాట వినబోకు,
వలదు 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 రామ వదిన మాట వినబోకు.
ఇలను మధుర బాధ పౌరీసుని స్మరించు మేలు,
ఇలను మధుర బాల పౌరి స్మరించు మేలు,
ఇలను మధుర బాధ పౌరీసుని స్మరించు మేలు,
మధురవాద పౌరీలను
అన్నా ఇది మాయముగా మని దోచను నాకు జోడ.
ఇది మాయముగా మరి దోచను నాకు చూడ.
అన్నయ్య రామచంద్రమూర్తి, అది మాయలేడిగా దోచుతారు కదా, పోవలదు అన్నయ్య.
సహోదరా లక్ష్మణ, సహోదరా లక్ష్మణ, వదిన కోరక కోరక కోరినటువంటి కోరికే.
జగిత్యాల జిల్లా మల్యాల మండలం సర్వాపూరు గ్రామం మల్యాల.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.